హలో అండి, welcome back to my channel. వారాహి నవరాత్రులు 10వ రోజు ఉద్వాసన పూజ అండి. నేను కంప్లీట్ చేసేసుకున్నాను. అమ్మని 5 కల్లా ఉద్వాసన చెప్పేసి సాగనంపేశాను యథాస్థానానికి. చూసారు ఎంత లోటుగా ఉందో, ఏదో ఏదో ఏమీ లేనట్టు బోసుగా అనిపిస్తుంది. మొన్నటిదాకా చాలా దగదగలాడిపోయి మెరిసిపోయి ఉండేది, ఇప్పుడు ఏదో ఎంతో లోటుగా అనిపిస్తుంది అనమాట. ఇంకా రేపటి నుంచి ఎప్పుడులాగే ఇంకా నిత్య దినచర్య ఉంటుంది. ఈ 9 రోజులు మట్టుకి చాలా బాగుంటుందండి. ఎంతంటే సరదా సరదాగా హడావిడి హడావిడిగా పూజ టైం అయిపోతుందని చెప్పి త్వరగా చక్కగా స్నానాలు చేయడము, పూజ గురించి ఆలోచించడము, అమ్మ గురించి ఆలోచించడము, ఈ విధంగా చాలా ఫాస్ట్గా గడిచిపోయినట్టు అనిపిస్తాయి రోజులు. అలాగే ఫాస్ట్గా గడిచిపోయినాయి అనమాట, చాలా త్వరగా అయిపోయినాయి. ఈ నేడు వారాహి నవరాత్రులు అంతా కూడా అమ్మవారి గురించి తెలుసుకోవడమే సరిపోయిందండి. ఫస్ట్ టైం కదా, 9 రోజులు కూడా అమ్మవారి గురించి తెలుసుకోవడమే సరిపోయింది. ఈ సంవత్సరం ఏమో అమ్మ ఏ అయితే తెలుసుకున్నానో అవన్నీ కూడా మీకు చెప్పే అదృష్టం నా తల్లి కల్పించింది. కాబట్టి ఈ 9 రోజులు ఏమో నేనేం పూజ చేసుకున్నాను, అమ్మవారి గురించి అది ఇది అనే కబుర్లన్నీ మీతో చెప్పే అదృష్టం నా తల్లి కల్పించింది. అమ్మవారి కరుణ ఏ విధంగా ఉంటుందంటేనండి, ఆవిడ పేరు తలవాలన్నా ఆవిడ పర్మిషన్ ఉండాలంటండి. అంటే ఆవిడ దయ ఉంటేనే ఆవిడ పేరు మన నోటంట వస్తుందంట, లేకపోతే మన ఆవిడ పేరు కూడా పలకడానికి ఇష్టపడదంట ఆవిడ. అలాంటిది చక్కటి తల్లి వారాహి నవరాత్రులు చేసుకునే అదృష్టంతో పాటు మీ అందరికీ ఆవిడని చూపించే అదృష్టం, ఆవిడ గురించి చెప్పే అదృష్టం నాకు ప్రసాదించిందండి. అలాగే మీకు వినే అదృష్టం, చూసే అదృష్టం మీకు ప్రసాదించింది. అమ్మవారి కరుణా కటాక్షం మీ అందరికీ ఉండాలని, ఎవరైతే ఈ 9 రోజులు పూజలు చూస్తూ అలాగే నేను చెప్పిన మాటలు వింటూ అమ్మవారి గురించి తెలుసుకున్నారో వాళ్ళందరికీ అమ్మవారి కరుణా కటాక్షాలు ఉండాలని, వాళ్ళ మనసులో ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక నెరవేరాలని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నానండి. ఇంకా రేపు పొద్దుటి నుంచి ఇంకా ఎప్పుడులాగే ఇంక మామూలే. ఏంటో ఈ 10 రోజులు ఈ అలవాటు అయిపోయి ఉంటుందేమో, ఒక వారం రోజులు ఇల్లంతా బోసిపోయినట్టు ఉంటుందండి. ఇప్పటికే ఏదో తెలియని లోటు వచ్చేసింది. చూసారా అసలు ఎంత ఇదిగా అనిపిస్తుందో, ఏదో తెలియని లోటు అనమాట. దగ్గర దగ్గర మళ్ళీ ఒక 10 రోజుల దాకా ఇంట్లో అలా లోటుగా అనిపిస్తుంది నాకు. మళ్ళీ తర్వాత ఇంకా యథావిధిగా ముందుకు సాగుతుంది అనమాట. ఇంకా అమ్మ వస్తే కనుక తాంబూలం ఇచ్చేసి అప్పుడు అమ్మవారి పీట కదిపేశానండి. ఇంకా ఫోటో తీసి క్లీన్ చేయాలన్నమాట. పసుపు కుంకుమ ఇవన్నీ ఒక దాంట్లోకి తీసి ఇంకా క్లీన్ చేయాలన్నమాట. అమ్మ వస్తే తాంబూలం ఇచ్చేసాక అప్పుడు క్లీన్ చేద్దామని చెప్పి చూస్తున్నాను. ఈ విధంగానండి చక్కగా చాలామంది చేసుకున్నారు ఈ సంవత్సరము. మళ్ళీ సంవత్సరం ఎవరైతే చేయలేదో వాళ్ళందరూ చేసేసుకుంటారండి ఖచ్చితంగా, గ్యారంటీ అనమాట. ఎందుకంటే అమ్మ మహిమ అంతలా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ సంవత్సరం అందరూ చేసుకుంటారు. ఒకవేళ చేసుకోలేని వాళ్ళు ఎవరు ఉంటే వీలైనంత వరకు ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకోండి, గట్టిగా మనసులో అనుకోండి, ఎలాగన్నా సరే వచ్చే సంవత్సరం వారాహి నవరాత్రులు చేసుకోవాలి అని చెప్పి గట్టిగా అనుకోండి. ఆ తల్లే కరుణించేస్తుంది, ఖచ్చితంగా చేసుకుంటారు. ఇంకా అమ్మకి అలా ఉద్వాసం చెప్పేసి ఈ 9 రోజులు ఏమన్నా లోటుపాట్లు చేసినా తప్పులు చేసినా ఏమన్నా ఇదిగా ఏమన్నా మీకు పూజ యందు నైవేద్యాలందు ఏమన్నా తప్పు చేసినా లోటు చేసినా తెలిసి తెలియక చేశాను తల్లి క్షమించు అని చెప్పి దండం పెట్టేసుకుని ఇంకా అమ్మనైతే మళ్ళీ చల్లగా చూసావంటే వచ్చే సంవత్సరం చేసుకుంటానమ్మ నేను నవరాత్రులు అని చెప్పి సాగనంపేసానండి. ఎందుకు చూసారా అసలు ఎంత దగదగలాడిపోయేదో, అలాంటిది ఏం లేదు, ఉత్త ఫోటో కనబడుతున్నట్టే అనిపిస్తుంది. యథాస్థానానికి వెళ్ళిపోయింది. మనకు తెలిసిపోద్దండి అమ్మవారు ఉంటే ఆ ఫోటో కళ, ఆ అమ్మవారు వచ్చి కూర్చుంటే కనుక ఆ ఫోటో కళ వేరనమాట. ఇంకా అమ్మవారు యథాస్థానానికి వెళ్ళిపోయారంటే మామూలు ఉట్టిగా అయిపోతుంది. మీరు తేడా చూడొచ్చు. డైలీ నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి అర్థమవుతుంది. నేను డైలీ ప్రతిరోజు ఒక్కొక్క రోజు పెట్టాను 9 రోజులు కూడాని. అప్పటికి ఇప్పటికీ చూడండి ఎంత బూసిపోయిందో అమ్మ. అంతే, అంతా అమ్మవారి మహిమ అనమాట. ఇంకేంటండి విశేషాలు? అప్పుడేమో ఓ తెగ మాటలు వచ్చేసాయి, ఇప్పుడు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. సరేనండి, ఉంటాను. శ్రీమాత.